మొన్న కులగణన సర్వేలో టీచర్స్ వచ్చి మన ఇంటింటికి వచ్చి తీసుకున్న డేటా ప్రకారం తీసుకున్న రేషన్ కార్డులు అవి, అప్లికేషన్స్ ఇవి. అదే లేవని గుర్తించిన వాళ్ళు అప్లికేషన్స్ అవి.
గట్టిగా చదవండి సార్. గట్టిగా చదవండి, వినపడతలేదు సార్.
ఒకటి ఫస్ట్ మేము మాచినపల్లి మధుకర్, జట్టి విష్ణు, జట్టి సతీష్, ఇట్టబోయిన హరీష్, ఎండి హలీబాబీ, మడుత సంతోష్ కుమార్, దరిపెల్లి సంపత్, జట్టి శ్రీనివాస్, మూడపు రమేష్, జూల సరోజన, కారం పుష్పలత, బొమ్మరబోయిన బానయ్య, తంగళ్లపల్లి రవీందర్, మోతే రాకేష్, ఎండి ఆజాం, జిన్కుల మహేందర్, మురావత్ రాజు, రేగుల కృష్ణ, జట్టి సాంబరాజు, నలుగురి విజయ్, కూరపాటి రాజలక్ష్మి, కొయ్యడ కృష్ణ, కొయ్యడ అనిల్ కుమార్, సూత్రపు రాజమ్మ, మొహమ్మద్ సైదాబి, కొయ్యడ రాజు, కొయ్యడ జీవన్ కుమార్, కొయ్యడ ఎల్లయ్య, ఎండి ముస్తఫా, మొహమ్మద్ రహీం, కాగిత మైపాల్ రెడ్డి, ఏదునూరి పద్మ, జిన్కుల రాజు, ఎండి సలీం, ఇట్టబోయిన లక్ష్మి, ఇట్టబోయిన నరేందర్, ఎండి అక్బర్, చింతల యాదమ్మ, జుర్రు హరీష్, గంజి జీవన్ కుమార్, ఎండి అంకుశావళి, ఎండి మోకినపల్లి చంద్రమ్మ, జోగు శంకరయ్య, అక్కల సంపత్, మునిగడప నరేష్, నర్రా సుమన్, జుర్రు శ్రావణ్, తాటికొండ ప్రసాద్, మునిగడపు రమేష్, జూల రవి, కనకం సంజీవరాజు, జుర్రు గాలయ్య, రాసపల్లి సంతోష్ కుమార్, మొహమ్మద్ సుబాన్, జోగు ప్రవీణ్ కుమార్, మొహమ్మద్ రఫీ, గంజి నవీన్ కుమార్, కనకం సాంబరాజు, బొడ్డు ఆంజనేయులు, గద్దల పూర్ణచందర్, సయ్యద్ తాహెర్ మొహియుద్దీన్, కాయిత కిషోర్, మొహమ్మద్ షఫీ, మొహమ్మద్ అఫ్జల్, మొహమ్మద్ ఆరిఫ్, కొయ్యడ బాలరాజు, మారపాక ధనుంజయ్, జోగు రవీందర్, మోతే ముఖేష్, జుర్రు రాజేష్, పిట్టల శ్రీనివాస్, మోకినపల్లి నరేందర్, గొర్రె నవీన్, కూరపాటి శ్రీకాంత్, పులుగు సంపత్ రెడ్డి, పులుగు ప్రభాకర్, మోతే గణేష్, మోతే కార్తీక్, అందె మహేష్, సూత్రపు మల్లయ్య, ఏమల్ల సోమిరెడ్డి, కొయ్యడ తిరుమల్, జినుకుల రాములు, ఇట్టబోయిన సాంబరాజు, గుద్దేటి రాజమణి. ఇప్పుడు చదివే లిస్టు ఇది ఆల్రెడీ ఎంఆర్ఓ మేడం లాగిన్లో మీరు పేర్లు యాడ్ కోసం ఈ గత 4-5 సంవత్సరాల నుండి పెట్టుకున్న లిస్ట్ ఇది. మేడం లాగిన్లో ఉన్నాయి ఇవి.
సోంపెల్లి కనుకమ్మ, గొర్రె శ్రావ్యాంజలి వాళ్ళ ఇంట్లో గొర్రె నవనీత్, గొర్రె శ్రావ్యాంజలి ఇద్దరి పేర్లు కావాలని పెట్టారు. దండ రజిత, దండ నిఖిల్ అఖిల్ నిఖిల్ రెడ్డి కోసం కొయ్యడ రజిత, మహమ్మద్ ఆఫ్రీన్, గొర్రె అనసూయ, కాగిత ఊర్మిళ వీళ్ళింట్లో రెండు పేర్లు పెట్టారు యాడింగ్ కోసం. సోంపల్లి పద్మ, సందెల వీళ్ళు గొల్లకృష్ణ గారు, బైరి భద్రమ్మ, తాడూరి సరిత, బత్తిని కవిత, కొయ్యడ లక్ష్మి, తడ శ్రావణి, గోనెల సంధ్యారాణి, బైరి లావణ్య, కోడూరి రాధిక, అందె లక్ష్మి, కొయ్యడ ప్రేమలత, మోతె శ్యామల, మోతె సువార్త, అందె శ్రీలత, అందె మేరీ, మోతె స్వప్న, సింగసారం కల్పన, మోతె రమేష్, జోగు స్వరూప, కొయ్యడ శోభ, మేక శారద, సార శ్రీలత, మేకల తేజ, సీతారాణి, గొర్రె స్వరూప, గూడూరి కొమరమ్మ, రాసపల్లి స్రవంతి, సోంపెల్లి సునీత, మోతె లావణ్య, సోంపెల్లి వెంకటమ్మ, పులి మమత, దార శ్రీలత, మహమ్మద్ సోని, గడ్డమీద సుకన్య, గడ్డమీది సంధ్య, గూడూరి విజయ, తుపాకుల లచ్చమ్మ, ఇట్టబోయిన రాజమ్మ, దరిపెల్లి లచ్చమ్మ, బూర్ల మణెమ్మ, కాగిత లక్ష్మి, గంటె వసంత, జిన్కుల స్వప్న, కూతురపు తిరుమల, కాగిత లక్ష్మి, లక్కిరెడ్డి సంధ్య, ఏదునూరి భార్గవి, గోండ రాధమ్మ, తుంగాని శ్రీలత, చొప్పరి రాజమ్మ, ఇట్టబోయిన చామంతి, కుంచం నిర్మల, కందుల లక్ష్మి, ఎండి షహీనా, ఇట్టబోయిన సుగుణమ్మ, ఇట్టబోయిన హేమలత, కొయ్యడ రమాదేవి, గంగుల అరుణ, బాణాల రజిత, గడ్డం అనిత, శీలం వసంత, ఎండి యాస్మిన్, సింగం శ్రీలత, గోండ కనుకమ్మ, పత్తిపాక రమ, అన్నం సులోచన, ఇట్టబోయిన స్వరూప, దండబోయిన శిరీష, మామిడాల కావ్య, గొల్లపల్లి ఉమ, కూరపాటి సురేందర్, జంపాల స్వరూప, దండుగుల రాజవ్వ, ఏదునూరి లక్ష్మి, సారా సాధన, కనకం శకుంతల, జుర్రు సరిత, ఎండి రేష్మ, పులుగు రూపాదేవి, వరికోలు రాధిక, మునిగడప విజయ, మొగిలిచెర్ల మణెమ్మ, కాసం చైతన్య, ఇట్టబోయిన మౌనిక, మంతెన రమ, గజ్జెల్లి రజిత, కూరపాటి భారతి, మూడపు విజయలక్ష్మి, ఈద జ్యోతి, ఇట్టబోయిన శిరీష, కూరపాటి విజయ, దండ రాధిక, ఏదునూరి మమత, కొండ రజిత, డి రూపారాణి, ఇట్టబోయిన కనకమ్మ, నీలం గులకృష్ణంపల్లి, వెన్నం రేణుక, గుండు రమాదేవి, దబ్బెట ఈశ్వరమ్మ, రేగుల అనిత, ఇట్టబోయిన మమత, జుర్రు వెంకటలక్ష్మి, వెన్నం లత, సింగసారం మమత, జినుకుల మానస, గోండలత, Botchu Kavitha, Gajjelli Rajavva, Gundu Sravanthi, Maheshwari, Gaddala Ramyasri, Kandakatla Lakshmi, Kandakatla మేఘన, ఇట్టబోయిన శ్రవంతి, అక్కల అఖిల, బైరి సంగీత, గోనెల కనకమ్మ, చెట్లపల్లె రజని, ఎలిగేటి లక్ష్మి, ఇట్టబోయిన లక్ష్మి, పులుగు రజిత, గడ్డం మాధవి, ఇట్టబోయిన లక్ష్మి, బొల్లం జ్యోతి, వనం బాలమణి, దబ్బెట రాజేశ్వరి, కూరపాటి లక్ష్మి, జన్నారపు సరిత, గుడికందుల భాగ్యలక్ష్మి, పోతరబోయిన అనుష, గజ్జెల్లి వసంత, సూత్రపు మమత, సుంకరి మౌనిక, తిరుకోవెల శ్రీలత, ఉప్పుల లలిత, ఇట్టబోయిన నవీన, మోగ్నంపల్లి రాణి, మహమ్మద్ వహేదా, గుండు సుమలత, తుంగాని కవిత, రెహానా బేగం, మహమ్మద్ షమీనా బేగం, మహమ్మద్ రజియా, కారం భాగ్యలక్ష్మి, మహమ్మద్ షబానా, కొయ్యడ ఈశ్వరమ్మ, ఎండి నిక్కత్ తబసుం, ఎదునూరి మౌనిక, ఎండి యాకూబి, గుండు కోమల, జుర్రు లావణ్య, రమావత్ స్వాతి, మహమ్మద్ మెహరూనా, ఏదునూరి సుజాత, కొయ్యడ నవీన, మహమ్మద్ అజీమా, మోకినపల్లి నిర్మల, పత్తిపాక స్వప్న, కాసరాజు రాణి, వెలిగేటి లావణ్య, సంగోజు జ్యోతి, కుర్చపల్లి మౌనిక.
అది ఏ లిస్ట్ సార్ అది?
ఇవి యాడింగ్ కోసం పెట్టుకున్నాయి. ఇప్పుడు ప్రజాపాలనలో మీరు పోయిన సంవత్సరం పెట్టుకున్న అప్లికేషన్లు ఆ లిస్టు కూడా ఉంది. పులి శ్రవంతి, జట్టి రజిత, గంగుల చిరంజీవరెడ్డి, పల్లె లావణ్య, ఎండి ఆసిఫా బేగం, కారం రాజిరెడ్డి, లక్కిరెడ్డి కవిత, ఎండి యాస్మిన్, కూరపాటి రమ్యకృష్ణ, జోగు రోస్లీ, మహమ్మద్ షబానా బేగం, ఎదునూరి మాధురి, ముంజ ప్రవళిక, బైరి వైష్ణవి, మహమ్మద్ ఫాతిమా, మాసినపల్లి రమ్య, సత్యగారి పల్లవి, మహమ్మద్ సల్మా, మహమ్మద్ షబానా, మహమ్మద్ కమరున్, ఎదునూరి రాజు, ఇట్టబోయిన మమత, కనకం కావేరి, కొండపర్తి స్వర్ణలత, పిండి అనిల్, ఇట్టబోయిన హరీష్, దండ లక్ష్మారెడ్డి, జట్టి స్వప్న, రాధా రాజు, గుండు రమ్య, మొగిలిచెర్ల భాస్కర్, ఏదునూరి శేషు, మహమ్మద్ ఐషా, దండ కరుణాకర్, పులుగు కల్పన, దండ మంజుల, కూరపాటి కావ్య, జుర్రు రమ, కాగిత స్వరూప, జూల రాణి, కూరపాటి నవీన్, కాగిత శ్వేత, కాగిత ప్రణతి, గొర్రె ఆంజనేయులు, పులుగు మౌనిక, పల్లె లావణ్య, మునిగడప ప్రశాంత్, సింగం అనూష, ఇట్టబోయిన అనిత, గుడికందుల నిహారిక, పిట్టల లావణ్య, గజ్జెల్లి స్వామి, జూల కవిత, గూట్ల గాయత్రి, గుజ్జేటి శ్రీలత, జిల్లెల జాను, Dasari Sridhar, Ittaboina Venkatesh, Rasapalli Parimila, Khammampati Swathi, Edunuri Mamata, Gundu Sagarika, Guddeti Soumya, Bairi Venkatachalam, Mohammed Painath, Kurapati Samatha, Attena Satish, Koyyada Mallamma, Vennam Swathi, Dabbeta Anusha, Danda Mounika, Bairi Komramma, Upparapalli Kalyani, Ambala Tirumala, Odela Ashwini, Yashaboina Lavanya, Narra Viveka, Yata Shweta, Naluguri Sravanthi, Gangula Ranadheer Reddy, Guddeti Ramya, Guddeti Srilatha, Ittaboina Sirisha, Karam Sirisha, Vakulabharanam Prashanti, Ittaboina Mounika, Aligireddy Swaroopa, Veldandi Sirisha, Vanamayun Muthulakshmi, Kuncham Maisamma, Panuganti Upender, Chokkari Swathi, Puli Jyothi, Naluguri Sravanthi, Pindi Anjali, Munigadapa Sravanthi, Sara Sampath, Ittaboina Anusha, Matham Rekha, Battula Poshaiah, Ittaboina Mamata, Mohammed Afzal, Durru Rajakomraiah, Mohammed Mehrunnisa, Mohammed Nishanth Anjum, Chintala Yadamma, Koyyada Radhika, Ittaboina Vennela, Koyyada Kiran, MD Rafi, MD Hafeez Pasha, Sompelli Prashanth, Banka Ruchitha, Munigadapa Renuka, Kurapati Sampath, Mittapalli Sandhya, Mothe Sivaprasad, Marapaka Pavan, Mohammed Seema, Mothe Raju, Bairi Ravali, Bairi Harish, Kodipaka Sravanthi, Singam Sai Kumar, Jurru Mamata, Kodipaka Padma, Akkala Haseena, Mohammed Akbar, Gaddam Lachamma, Billa Nitin Kumar, MD Nasreen, Kathi Divya, Jetti Pravalika, Mothe Ravinder, Munigadapa Rajamma, Gajula Kavitha, Gajula Santosh, Santosh, Gaddamida Rajamma, Oddula.